మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయిన క్రైమ్ నెంబర్ 270/2025లో నిందితులుగా ఉన్నటువంటి మంగళగిరి పట్టణానికి చెందినటువంటి, మంగళగిరి పట్టణం బాప్టిస్ట్ పేటకు చెందినటువంటి పెదవడ్లపూడి సెంటర్ నివాసి కలకోటి జాన్బాబు మరియు పెదవడ్లపూడి గ్రామానికి చెందిన షేక్ మౌలాలి, షేక్ మస్తాన్ వలీలు. ఈ క్రైమ్ నెంబర్లో ఈ ముగ్గురు ముద్దాయిలుగా ఉన్నారు, నిందితులుగా ఉన్నారు. ఈ నిందితుల ఫోన్లు ముగ్గురివి పనిచేస్తున్నట్టున్నాయి. ముగ్గురు నిందితుల ఫోన్లు పనిచేస్తున్నప్పటికీ 26వ తేదీన ఎఫ్ఐఆర్ అయితే ఇప్పటి వరకు కనీసం ఫోన్లని ట్రాక్ చేసి, లొకేషన్ ట్రాక్ చేసి అరెస్ట్ చేసే వైపుగా కూడా అవకాశం దొరకట్లేదు పోలీసులకి. అంత జాగ్రత్తలు తీసుకుంటున్నట్టున్నారు టెక్నికల్గా నిందితులు. నిందితులు ముగ్గురు ఫోన్లు వాడుతూ కూడా, వాళ్ళ మొబైల్ నెంబర్ ఆపరేషన్లో ఉంటూ కూడా ఆ ఫోన్ లొకేషన్ని పోలీసులు గుర్తించలేనంతగా, ఎందుకంటే గుర్తిస్తే అన్నీ అరెస్ట్ చేస్తారు కదా, పోలీసులు చాలా బాధ్యతాయుతంగా పనిచేసేవాళ్ళు కదా, అన్నీ అరెస్ట్ చేస్తారు. అందుకని లొకేషన్ కూడా ట్రేస్ అవ్వకుండా చేస్తున్నట్టున్నారు అనిపిస్తోంది నాకు. ఆ సాంకేతిక పెద్ద తెలియదు, ఎందుకంటే కొంత తెలుసు, మరీ లోతుగా అంటే ఎక్స్పర్ట్స్ చెప్తారు. లొకేషన్ ట్రేస్ చేసి నిందితులను అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయనేటువంటిది చాలా కేసులు చూశాను, విన్నాను. మరి మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైనటువంటి ఈ క్రైమ్ నెంబర్లో ఎందుకో 26వ తేదీని ఇప్పుడు దాకా అరెస్ట్ చేయకూడదు ఆ ఎఫ్ఐఆర్లో, లేకపోతే అరెస్ట్ చేసే ప్రయోజనం ఉన్నప్పటికీ కూడా సాంకేతికంగా జాగ్రత్తలు తీసుకుంటే తప్పించి తిరుగుతున్నారు నిందితులు, అర్థం కావట్లేదు. ఏదైనా నిందితులు బయట తిరగడం శ్రేయస్కరం కాదు కాబట్టి అరెస్ట్ అయితే బాగుండని ప్రజాశ్రేయస్సు రీత్యా అనుకుంటూ ఈ నాలుగు మాటలు సదుద్దేశంతో. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.